ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం సంకల్ప బలం. రచన బి స్వాతి కరుణాకర్. సంకల్ప బలంతో సిద్ధించును సత్ఫలితాలు. ఆ సంకల్పానికి కావాలి మన మనోధైర్యాలు. సంకల్పంతో ఆరంభించిన కార్యాలు అధిరోహించును విజయ పథములు. సంకల్పానికి కావాలి మెరుగైన ప్రణాళికలు. ప్రణాళికలతో చేకూరును అత్యద్భుతాలు. వేసే ప్రతి అడుగులో రావచ్చు ఎన్నో ఆటంకాలు. వాటిని అధిగమించుటే దృఢ సంకల్ప లక్షణాలు. దృఢ సంకల్పంతో వేసిన ప్రతి అడుగులు చేర్చును మనల్ని ఉన్నత శిఖరాగ్రాలు. సంకల్పబలంతో వేసిన బాటలు ఇతరులకు ఆదర్శ మార్గాలు. సంకల్పబలం లేని కార్యాలు అవుతాయి నిర్వీర్యాలు. సంకల్పబలంతో వేసే ప్రతి పని మన జీవితానికి దిక్సూచులు. లేనిచో అగును మన లక్ష్యాలు తెగిపడ్డ గాలిపటాలు. అందుకే సంకల్పబలంతోనే ఏ కార్యక్రమమైనా చేరును గమ్యస్థానాలు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.